రామనామ జపం చెయ్యమని, దీని వలన అకాల మృత్యువు దరిచేరదని, ఎవరైతే రామనామాన్ని ఎల్లప్పుడూ ఉచ్చరిస్తూ ఉంటారో వారికి శని బాధలు ఉండవని పురాణాలు చెబుతున్నాయి. రామనామానికి ఇంత శక్తి ఎలా వచ్చిందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కనులు మూసుకుని తన్మయత్వంతో భక్తి భావంతో మీరు ఈ కథలోని పాత్రలను ఊహించుకుంటూ ఈ కథను వింటే చాలు, మనసు పులకరిస్తుంది, ఒళ్ళు గగుర్పుడుస్తుంది. త్రేతాయుగంలోని అయోధ్యారాముని దర్శన భాగ్యం కలుగుతుంది. రామనామాన్ని రామదాసులాగా 13 కోట్ల సార్లు జపించిన పుణ్యఫలితం కలుగుతుంది. రామనామం జపించిన మాత్రం చేత అకాల మృత్యువు ఎందుకు దరిచేరదో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తి పారవస్యంలో ఊయలూగేందుకై ఇక మనం ఈ వీడియోలోకి వెళ్దాము. కనులు మూసుకొని శ్రద్ధగా వినండి. ఒకసారి హనుమంతుడు తన తల్లి అంజనాదేవిని దర్శించుకుని వచ్చేందుకై అనుజ్ఞను ఇవ్వమని ప్రభువు శ్రీరాముని అడుగుతాడు. రాములు వారు వెంటనే, హనుమా, నీవు చాలా కాలం నుంచి నా సేవలోనే గడుపుతూ నీ తల్లిని మరిచావు. తప్పకుండా వెళ్ళు, అంజనామాతని అడిగానని చెప్పు అని వెంటనే అనుజ్ఞను ఇచ్చారు. హనుమంతుల వారు తన తల్లి దర్శనార్థం వెళ్ళబోతూ ఉన్నారు. అదే సమయంలో కాశీరాజు శ్రీరాముల వారి దర్శనానికి వస్తున్నారు. దారిలో ఆ రాజును దేవర్షి నారదుల వారు ఎదురు వచ్చారు. కాశీరాజు నారదుల వారి చరణాలకు భక్తిపూర్వకంగా ప్రమాణం చేశాడు. నారదుల వారు అంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నావు కాశీరాజా? కాశీరాజు చెప్తున్నారు, దేవర్షి, నేను ప్రభువు శ్రీరాముని దర్శనార్థం ఆయన రాజసభకి వెళ్తూ ఉన్నాను. అది విని నారదుల వారు వెంటనే, అయోధ్యారాముల వారి దర్శనానికి వెళ్తున్నావు కదా, నా పని ఒకటి చేసి పెడతావా? దానికి కాశీరాజు, ఋషివర్య, భూమిపై ఎవరు ఉంటారు మీ ఆజ్ఞని ధిక్కరించగలవారు? మీరు ఆజ్ఞాపించండి, నేను చెయ్యగలిగినదైతే తప్పకుండా చేస్తాను. అప్పుడు నారదుల వారు కొంటెగా నవ్వుతూ, రాజసభకి నువ్వు వెళ్ళినప్పుడు ప్రభువు శ్రీరాముల పాదపద్మములకు శ్రద్ధాభక్తులతో నమస్కరించు. కానీ అక్కడే సమీపంలో సింహాసనంపై ఆసీనులై ఉన్న వయోవృద్ధుడు తపస్వి అయిన విశ్వామిత్రుల వారిని పట్టించుకోవద్దు, ఆయనకి నమస్కరించవద్దు. దానికి వెంటనే కాశీరాజు ఆలోచనలో పడ్డాడు. నారదుల వారిని కాశీరాజు, ఎందుకు ఇలా చెయ్యమంటున్నారు మహర్షి? ఇది ఏదో నన్ను చిక్కులలో పడవేసేలా ఉన్నది. మీరు నన్ను పరీక్షించుటలేదు కదా? అప్పుడు నారదుల వారు, చింతించకు కాశీరాజా, నీకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకు అని అడుగుతున్నావు కదా, దీనికి సమాధానం నీకు తర్వాత తెలుస్తుంది అని చెప్పి నారాయణ నారాయణ అనుకుంటూ చిడతలు వాయించుకుంటూ నారదుల వారు వెళ్ళిపోయారు. కాశీరాజు శ్రీరాముల రాజసభకి చేరారు. అక్కడ దేవర్షి ఆదేశించినట్లే శ్రీరామునికి భక్తి శ్రద్ధలతో నమస్కరించాడు. కానీ మహర్షి విశ్వామిత్రుల వారిని పట్టించుకోలేదు. అక్కడే తనకి చూపిన ఆసనంలో కూర్చుండిపోయాడు. కాశీరాజు ఈ ప్రవర్తన మహర్షి విశ్వామిత్రుడి మనసుకు బాధ అనిపించింది. అయినా రాజసభలో మౌనంగా ఉండిపోయాడు. తరువాత ప్రభువు శ్రీరాముడితో విశ్వామిత్రుల వారు అంటున్నారు, రామా, నిన్ను మర్యాద పురుషోత్తముడు అంటారు కదా, అలాంటి నీ రాజసభలో నువ్వు కొలువై ఉండగా మర్యాదకి అవహేళన జరగటం ఏమాత్రం ఉచితంగా లేదు. దానికి మహర్షి విశ్వామిత్రుని మాటలు విని ప్రభువు శ్రీరాముడు ఆశ్చర్యచకితుడై, గురుదేవా, నేను ఉండగానే ఎప్పుడు ఎక్కడ మర్యాదని ఉల్లంఘించారు? మీరు దయచేసి చెప్పండి. దానికి విశ్వామిత్రుడు అంటున్నారు, ఈరోజు కాశీరాజు మీ చరణాలను భక్తిపూర్వకంగా స్పృశించాడు. కానీ నన్ను అస్సలు పట్టించుకోకుండా ఉపేక్షించాడు. ఇది ఏమాత్రం బాగాలేదు. గురువుగారినైనా నన్ను అవమానించినందుకు నువ్వు తప్పకుండా అతన్ని శిక్షించాలి. ఇది నా ఆజ్ఞగా భావించు అని చెప్పటంతో దానికి శ్రీరాముడు, నా రాజసభలో నా సుముఖంలో మిమ్మల్ని ఉపేక్షించటమా? ఇది నన్ను తిరస్కరించటమే. నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. మీ ముందు ఈ మూడు బాణాలను ఉంచుతున్నాను. ఈ మూడు బాణాలతోనే ఈరోజు సంధ్యా సమయంలోపు కాశీరాజు మరణిస్తాడు. పరమ పరాక్రమ శ్రీరాముని ఈ ప్రతిజ్ఞ వాయువేగంతో రాజ్యమంతా వ్యాపించింది. కాశీరాజు చెవిన పడటంతో ఆయన గొంతులో తడి ఆరిపోయింది.
వెంటనే పరిగెత్తుకుని నారదుల వారి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలపై పడి భయంతో వణికిపోతూ, దేవర్షి, మీరే నన్ను రక్షించాలి. నేను మీరు చెప్పినట్లే చేశాను. రాముల వారికి కోపం వచ్చింది. శ్రీరాముల వారు ఈరోజు సాయంకాలం సంధ్యా సమయంలోపు నన్ను చంపుతాను అని ప్రతిజ్ఞ చేసినట్లు విన్నాను. దానికి వెంటనే నారదుల వారు, అవునా, శ్రీరాముడు ప్రతిజ్ఞ చేశాడా? రఘుకులంలో ప్రతిజ్ఞ నెరవేర్చడానికి ప్రాణాలను కూడా లెక్క చెయ్యరు కదా, ఇక నీ గతి అధోగతే. కాశీరాజు అది విని ఏడవటం మొదలుపెట్టాడు. దేవర్షి, నేను మీ ఆదేశం మేరకే ఈ పని చేశాను కదా, ఎలాగైనా సరే నన్ను మీరే రక్షించాలి. దానికి నారదుడు కాశీరాజుని అనునయిస్తూ, మీరు చింతించకండి, మృత్యువు రాసిపెట్టి ఉంటే అది జరిగి తీరుతుంది. ప్రభువు రాముని బాణాలతో ప్రాణాలు పోవటం అంటే జీవితం సఫలం అయినట్లే కదా. కానీ నువ్వు ఒక్క పని చెయ్యి. హనుమంతుడి అమ్మగారైన అంజనాదేవి దగ్గరికి వెళ్ళి ఆమె పాదాలను పట్టుకో. ఆమె పాదాలను విడిపించుకోవడానికి ప్రయత్నించినప్పుడు నన్ను రక్షించమని ఒట్టు పెట్టించుకో. ఎప్పటి వరకు ఆవిడ నీకు 3 సార్లు నిన్ను రక్షిస్తానని ఒట్టు పెట్టే వరకు ఆవిడ పాదాలని వదిలిపెట్టకు, నీ పని అయిపోతుంది అని చెప్పటంతో నారదుల వారి మాట విని కాశీరాజు పరుగులు పెడుతూ అంజనాదేవి దగ్గరకు వెళ్ళాడు. అంజనామాత శ్రీరామ శ్రీరామ అని జపం చేస్తూ కూర్చుని ఉన్నది. ఏడుస్తూ కాశీరాజు మాత పాదాలపై పడిపోయాడు. ఆవిడ పాదాలను పట్టుకుని, అమ్మా, నన్ను రక్షించు, నీవు మాత్రమే ఇప్పుడు నన్ను కాపాడగలవు. ఈరోజు సాయంకాలంలోపు నన్ను ఒక సమర్థమైన వ్యక్తి నన్ను చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. నువ్వు తప్పితే నన్ను ఎవ్వరూ ఈ లోకంలో రక్షించలేరు. అమ్మా, నన్ను రక్షించు. నీ పుత్రుడు మహాయోధుడు, నీ మాటను జవదాటడు. ఈ అభాగ్యుణ్ణి ఈ సమయంలో రక్షించగలదానవు నువ్వు మాత్రమే. రక్షించు తల్లి, రక్షించు అంటూ కన్నీటితో పాదాలను కడిగివేశాడు. దానికి అంజనామాత, నిన్ను ఎవరు సంధ్యా సమయానికి పూర్వమే చంపుతానని ప్రతిజ్ఞ పూనారు? ముందు ఈ విషయం చెప్పు నాకు అని కాశీరాజుని అడగగా, దానికి కాశీరాజు, అమ్మా, ముందు నువ్వు నన్ను రక్షిస్తాను అని మాట ఇవ్వు తల్లి, లేదంటే ఇక్కడే నీ పాదాలపై పడి ప్రాణాలు వదులుతాను అని చెప్పగా, సద్గుణ సంపన్నురాలైన ఆ తల్లి, సరే అలాగే లే నాయనా, నేను నీ ప్రాణాలని రక్షిస్తాను అని మాట ఇస్తున్నాను అని చెప్పడంతో కాశీరాజు శ్వాసను గట్టిగా పీల్చుకొని, అమ్మా, నాకు పూర్తిగా నమ్మకం కుదరటం లేదు. నన్ను 3 సార్లు ప్రాణాపాయం నుంచి కాపాడతానని నీ కొడుకు తరపున నువ్వు మాట ఇవ్వు తల్లి అనటంతో కాశీరాజు తలపై చెయ్యిని ఉంచి, అలాగే నాయనా లే, నేను నిన్ను స్వయంగా రక్షించలేకపోవచ్చు, కానీ నా పుత్రుడు బలశాలి, ధీరుడు, ఎంత పెద్ద పర్వతాలనైనా అవలీలగా లేపగలడు. ఎంతటి దూరమైనా పెద్ద పెద్ద సముద్రాలనైనా దాటి వాయువేగంతో పయనించగల శక్తి సంపన్నుడు. అతని తరపున నేను నీకు మాట ఇస్తున్నాను. ఈ సంధ్యా సమయానికి పూర్వం నీకు ఎవరి నుంచి ఆపద రాకుండా 3 సార్లు మాత్రము నా బిడ్డడు ఎదురు నిలిచి పోరాడుతాడు. ఆడిన మాట తప్పటం అనేది మా వంశంలోనే లేదు నాయనా, నిశ్చింతగా ఉండు. ఇప్పుడు చెప్పు, ఎవరు నిన్ను చంపుతానని ప్రతిజ్ఞ చేశారు అని అడగగా దానికి కాశీరాజు తన గొంతును సవరించుకుంటూ మాట తడబడుతూ ఉండగా, తల్లి అంజనాదేవి, అయోధ్య ప్రభువైన శ్రీరాముల వారే నన్ను సాయంకాలంలోపు సంధ్యా సమయంలోపు చంపుతానని ప్రతిజ్ఞ చేశారు. అందుకోసం ఆయన తన విల్లు పొదలోని 3 బాణాలపై నా పేరును రాసి పక్కన పెట్టారు. ఇది విన్న వెంటనే అంజనాదేవికి నోట మాట రాలేదు. చాలా విచారించింది. అయ్యో, శ్రీరామ ప్రభువు ప్రతిజ్ఞ చేశారంటే అందులో న్యాయమే ఉంటుంది. కానీ నేను నీకు మాట ఇచ్చాను కనుక నా ప్రయత్నం నేను చెయ్యక తప్పదు. మాటని వెనక్కి తీసుకోలేను కదా అని కాశీరాజుతో మాట్లాడుతూ ఉండగానే అదే సమయంలో హనుమంతుల వారు అక్కడికి వేంచేస్తారు. మాత పాదాలను స్పృశించగా ఆ తల్లి పవనపుత్రుడైన హనుమంతుని ఆశీర్వదిస్తూ, హనుమా, నువ్వు సరి అయిన సమయానికే వచ్చావు నాయనా. ఇప్పుడే నేను ఒక ముఖ్యమైన అవసరం గురించి విచారిస్తూ నీ నామాన్నే తలుచుకుంటున్నాను. ఆ పని అయితేనే నా మనసు తేలికపడుతుంది. అది విని హనుమంతుల వారు, ఆజ్ఞాపించు తల్లి, నేను నీ పుత్రుడిగా ఇది నా ధర్మం. మీ పని చేయటం కొరకు ఎప్పుడూ నేను సిద్ధంగానే ఉంటాను. ఆ పని ఏమిటో చెప్పమ్మా. దానికి ఆ తల్లి, ఈ పని చాలా క్లిష్టమైనది పుత్రా, అందుకే నేను చాలా విచారంగా ఉన్నాను అని చెప్పగా దానికి హనుమంతుడు, మీ దయ వలన మీ పుత్రుడు విద్య, బుద్ధి, బల పరాక్రమాల్లో నిష్ణాతుడవుటయే కాక మీ పుత్రుడిపై ఈ లోకాధిపతి శ్రీరాముని కృపాకటాక్షాలు ఎల్లప్పుడూ నిలిచి ఉన్నాయి. మీరు ఏమాత్రం ఆలోచించక ఏమి చెయ్యవలనో చెప్పండి అని తల్లిని అడుగగా, తల్లి, ఇదంతయు నాకు తెలుసు, కానీ ఈ పని అత్యంత క్లిష్టమైనది.
అందుకే సందేహిస్తున్నాను అని చెప్పటంతో హనుమ, మీ పాదాల సాక్షిగా నేను మాట ఇస్తున్నాను. అది ఎంతటి క్లిష్ట సమస్య అయినా నేను దానిని నెరవేరుస్తాను. ఇది పుత్రుడిగా నా బాధ్యత. నిస్సంకోచంగా తెలియచేయండి. దానికి అంజనీమాత హనుమంతుని ప్రేమగా తన కుడి చేతితో తలను నిమురుతూ, పుత్రా, ఇతను కాశీరాజు. ఇతని ప్రాణాలు ఆపదలో ఉన్నాయి. నేను ఇతని ప్రాణాలను రక్షిస్తానని మాట ఇచ్చి ఉన్నాను. ఏకాగ్రతగా విను. ఈ సంధ్యా సమయంలోపు శ్రీరామచంద్రుల వారు ఇతని ప్రాణాలు తీస్తాను అని ప్రతిజ్ఞ చేశారట. అందుకోసం రాముల వారు 3 బాణాలు కూడా పక్కన పెట్టారట. నీవే ఈ రాజును ఆ 3 బాణాల నుంచి 3 సార్లు రక్షించాలి అని చెప్పటంతో హనుమంతుల వారు ఆశ్చర్యపోయారు. నా ప్రభువు శ్రీరాముల వారి ప్రతిజ్ఞ అని అంటూ ఉండగానే అంజనాదేవి, పుత్ర, నేను కాశీరాజుకి మాట ఇచ్చేశాను. నువ్వు నాకు మాట ఇచ్చావు కదా. మనల్ని శరణు వేడిన వారిని రక్షించటం ధర్మమే కదా. దానికి హనుమంతుల వారు గద్గద స్వరంతో మనసులో దుఃఖం పొంగుకొస్తున్నా తమాయించుకుంటూ, సరే అమ్మా, నేను ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి అంజనామాత పాదాలకు నమస్కరించి వెళ్ళటానికి అనుమతిని అడిగారు. అమ్మ ఆజ్ఞ లభించిన వెంటనే హనుమంతుల వారు కాశీరాజుతో, రాజా, నువ్వు సకల పాపనాశిని పరమ పావని అయిన సరయూ నదిలో నడుము వరకు నీళ్లు ఉండేలా నిల్చొని రామనామ జపం చేస్తూనే ఉండు అని చెప్పి శ్రీరామ దర్శనానికి వెళ్ళాడు. కాశీరాజు పవనపుత్రుని ఆదేశానుసారం అలాగే చేశాడు. అక్కడ రామమందిరంలో శ్రీరామ ప్రభువు పాదాలకు నమస్కరించి ఆయన పాదాలను పట్టుకొని హనుమంతుడు, స్వామి, నేను ఈరోజు మిమ్మల్ని ఒక వరాన్ని యాచించటానికై వచ్చాను అని చెప్తాడు. ఎల్లప్పుడూ నిస్వార్థంగా శ్రీరాముని సేవలోనే ఉండే హనుమంతుడు ఈ విధంగా అడగగానే రాముల వారు కాదనలేకపోయారు. శ్రీరాముడు ఆనందంతో, నీకోసం ఏదైనా సరే, ఎప్పుడు నువ్వు నన్ను ఏదీ అడగలేదు. నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను నువ్వు నన్ను ఏదైనా అడగాలని. ఆ కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. ఏమి కావాలో చెప్పు హనుమా అని చెప్పగానే శ్రీరాముని పాదాలను ఒత్తుతూ హనుమంతుడు, ప్రభు, మీ నామాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో వారిని నువ్వు ఎప్పుడూ రక్షిస్తూ ఉండు. మరియు నేను పక్కన ఉండగా మీ నామం జపించే వారిపై ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా ఎలాంటి పరిస్థితుల్లోనైనా వారిపై ఎవరూ దాడి చెయ్యకుండా చూడు. దురదృష్టవశాత్తు సాక్షాత్తు సృష్టికర్త అయినా సరే ఆ వ్యక్తిపై దాడి చేసినా అతనికి ఏ హాని కలగకుండా చూడు. వెంటనే శ్రీరాముల వారు, నువ్వు రామనామ జపం చేసేవారి చెంత ఎల్లప్పుడూ వారికి నీడలా ఉంటావు కదా, నీవు ఉండగా నా నామజపం చేసే వారిపై ఎటువంటి దాడి చేసినా అవి వ్యర్థమే అవుతాయి, వారికి ఏ హాని కలగదు, నేను మాట ఇస్తున్నాను అనటంతో జై శ్రీరామ్ అనుకుంటూ హనుమంతుల వారు ప్రభువు శ్రీరాముల పాదపద్మములపై తన శిరస్సుని ఆనించారు. సెలవు తీసుకుని సరయూ నది దగ్గరకు వచ్చారు. గదను పట్టుకొని అత్యంత సావధాన చిత్తుడై నిల్చొని కాశీరాజుతో, నువ్వు రామనామ జపాన్ని ఆపకుండా నిరంతరం చేస్తూనే ఉండు. పరిస్థితులు విచిత్రంగా మారిపోయాయి. ఒకవైపు ప్రభువు శ్రీరాముల వారు సంధ్యా సమయంలోపు రాజుని వధిస్తానన్న ప్రతిజ్ఞ, ఇంకోవైపు ప్రియభక్తుడైన హనుమంతుడు కాశీరాజుని రక్షిస్తానన్న మాట ఇవ్వటం. సరయూ నది దీనికి సాక్షీభూతంగా నిలిచింది. కాశీరాజు సరయూ నదిలో నిల్చొని ప్రాణభయంతో వణుకుతూ రామనామ జపాన్ని చేస్తూ ఉన్నాడు. వరాన్ని పొందిన హనుమ అతన్ని రక్షించడానికి గదను పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. విషయం విద్యుత్ అంత వేగంగా వ్యాపించింది. అయోధ్యావాసులు, పిల్లలు, వృద్ధులు, ఆడవారు, మగవారు అందరూ సరయూ నది ఒడ్డుకు వచ్చేశారు. ప్రభువు సేవకుడి ప్రతిజ్ఞాపాలనా దృశ్యాల్ని చూడటానికి తండోపతండాలుగా అయోధ్యావాసులు గుమిగూడారు. సంధ్యా సమయం కాబోతుంది. శ్రీరామునికి హనుమంతుడు ఇచ్చిన మాట విషయం వేగుల ద్వారా తెలిసింది. రాములవారు కదా, కోపమే ఎరుగని సుగుణాభిరాముడు మన రామయ్య. మనసులోనే నేను గురువుగారికి మాట ఇచ్చాను, మాట తప్పలేను కదా అని చింతిస్తూ తన ప్రతిజ్ఞని నిలుపుకోవటం కోసం 3 బాణాలలో ఒక బాణాన్ని తీసుకొని ధనస్సుతో లంకించి బాణాన్ని విడిచాడు. కానీ కాశీరాజు రామనామాన్ని జపిస్తూ ఉండటంతో ఆ బాణం కాశీరాజు తల పక్కగా వెళ్ళి సరయూ నదిలో కలిసిపోయింది. అలలు ఉధృతమయ్యాయి. కానీ కాశీరాజు రామనామ జపాన్ని జపిస్తూనే ఉన్నాడు.
శ్రీరాముల వారు ఇదంతా చూసి, ఇదంతా నేను హనుమకు ఇచ్చిన వరమహిమ, రామనామ జపాన్ని ఆ కాశీరాజు జపిస్తూ ఉండటం వలన నా బాణం ఏమీ చెయ్యలేకపోయినది. హనుమంతుడు అతనికి రక్షగా అక్కడే ఉన్నాడు. నేను ఇచ్చిన వరం వృధా పోదు కదా. సరే, సంధ్యా సమయం కావస్తుంది, నేను ఇచ్చిన మాటను తప్పలేను అనుకుంటూ రెండో బాణాన్ని కూడా ధనస్సుపై లంకించి విడిచాడు. ఆ బాణం వాయువేగంతో కాశీరాజు సమీపానికి వచ్చింది. కానీ హనుమంతుల వారు కాశీరాజుకిచ్చిన ఆజ్ఞ ప్రకారం అతను sitaram sitaram అని జపిస్తూనే ఉన్నాడు. ఆ బాణం కూడా కాశీరాజుని ఏమీ చెయ్యలేక వ్యర్థమైపోయినది. ఇదంతా చూసి ఇక లాభం లేదు, నేను స్వయంగా సరయూ నది దగ్గరికి వెళ్ళి హనుమంతుణ్ణి తప్పించి కాశీరాజుని తుదిముట్టించాలి అని సరయూ నది దగ్గరికి వడివడిగా మూడో బాణాన్ని తీసుకుని వచ్చాడు. అదే సమయంలో హనుమంతుల వారు, నా ప్రభువు భక్తుల కోసం ఎన్నో త్యాగాలు చేశాడు, వారి కోసం ఏదైనా వదులుకుంటాడు, భక్తులు అతనికి ప్రాణంతో సమానం అనుకుంటూ కాశీరాజుతో, ఇప్పుడు నువ్వు ఆ తల్లి సీత ప్రభువు రామనామంతో పాటు నా పేరును కూడా కలిపి జపించు. ఇక్కడ ఏమి జరిగినా నువ్వు జపించటం మాత్రం ఆపవద్దు అని చెప్తాడు. కాశీరాజు జై sitaram జై జై హనుమాన్ అని జపిస్తూ ఉంటాడు. చాలాసేపు పెద్ద పెద్దగా నామజపం చేస్తూ ఉండటం వలన రాజు బాగా అలసిపోయాడు. దానితో అతని మాట తడబడుతూ ఉన్నది. అతను మృత్యుభయంతో తన ఒంటిలోని శక్తినంతా కూడగట్టుకుని జపిస్తూ ఉన్నాడు. శ్రీరాముడు అక్కడికి రావటం చూసిన వశిష్ఠుల వారు వ్యాకులత చెందారు. మనసులోనే భగవంతుడైన శ్రీరాముల వారి ప్రతిజ్ఞ వ్యర్థం కాకూడదు కదా, అందుకని రాముల వారు రాజుతో పాటు వాయుపుత్రుడిని కూడా చంపితే ఘోర అనర్థమే జరుగుతుంది అనుకుని హనుమంతుల వారి దగ్గరికి వచ్చి వశిష్ఠుల వారు, పవనపుత్ర, శ్రీరామ ప్రభువు నీకు సర్వస్వము కదా, ఆయన ప్రతిజ్ఞ నెరవేరనివ్వు. ఆయన మాట తప్పితే నీవు తట్టుకోగలవా? ఆ రాజు శ్రీరాముని పరమ పవిత్రమైన రామబాణంతో జనన మరణాల నుండి ముక్తిని పొందగలడు. నీ స్వామి అయిన శ్రీరాముని ముందు నువ్వు గదను ధరించి ఇలా ఎదురు నిలవటం ఉచితమే కాదు.
అని చెప్పగా దానికి హనుమంతుల వారు అత్యంత వినయపూర్వకంగా, గురుదేవా, నేను ముల్లోకాల్లో నా ప్రభువు శ్రీరాముని ఎదురు నిలబడాలన్న ఊహను కూడా భరించలేను. నేను శ్రీరామ ప్రభువు నామాన్ని, ఆయన వరదానాన్ని రక్షించేందుకై ప్రాణాల్ని అర్పించడానికై ఇక్కడ నిల్చున్నాను. నాకు అంతకన్నా భాగ్యము ఏమున్నది? ఆయన ఇచ్చిన వరాన్ని రక్షించేందుకై ఆయన చేతిలో నుంచి వెలువడిన పరమ పవిత్రమైన రామబాణంతోనే ఈ శరీరాన్ని త్యజించి ఆయనలో ఐక్యమైపోతాను. వశిష్ఠుల వారు ఈ జ్ఞానమూర్తిని ఆలోచన మార్చటం నేను చెయ్యలేని పని. ఇక ఏదైతే అది అవుతుంది, ఏమి జరుగుతుందో చూద్దామని మనసులోనే అనుకుంటారు. శ్రీరాముడు సరయూ నది ప్రాంతానికి వచ్చారు. మహర్షి విశ్వామిత్రుల వారు అక్కడే ఉన్నారు. ఆయన భగవంతుడు మరియు భక్తుడి ఈ లీలను చూస్తూ ఆశ్చర్యం మరియు విచారంలో మునిగిపోయాడు. అప్పుడు వశిష్ఠుల వారు కాశీరాజుతో అంటున్నారు, రాజా, నువ్వు వెంటనే విశ్వామిత్రుల వారిని క్షమించమని వారి చరణాలను ఆశ్రయించు. ఆయన పరమదయామూర్తి, నిన్ను వెంటనే క్షమిస్తారు. ఆయన మాత్రమే ఈ అనర్థాన్ని ఆపగలరు. ఇది విన్న వెంటనే కాశీరాజు జై sitaram, జై జై హనుమాన్ అంటూనే పరిగెత్తి మహర్షి విశ్వామిత్రుని పాదాలను పట్టుకున్నాడు. అతని అశ్రువులతో మహర్షి పాదాలు తడిచాయి. దీనితో ఆయన హృదయం కరిగింది. ఆ కాశీరాజుని తన చేతులతో పైకి లేపి బాణాన్ని సంధించబోతున్న శ్రీరామునితో, రామ, కాశీరాజు అపరాధానికి ప్రాయశ్చిత్తం అయిపోయింది. నేను ఇతన్ని క్షమించేశాను. నువ్వు కూడా నీ బాణాన్ని తీసి నీ విల్లుల పొదలో పెట్టుకో అనటంతో రాముడు కూడా గురువాజ్ఞను శిరసా వహిస్తాను అనుకుంటూ ఆ బాణాన్ని తన విల్లుల పొదలో పెట్టుకున్నాడు. కాశీరాజు ప్రాణాలు రక్షించబడ్డాయి. భగవంతుని ముందు భక్త హనుమంతుని విజయం వరించింది. ఈ సమాచారం విని మాత అంజనాదేవి కూడా ప్రసన్నురాలయ్యింది. ఈ వరం కారణంగానే రాముని కన్నా రామనామం అత్యంత శక్తివంతమైనది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి ఈ పవిత్రమైన ఈ సుదినాన జై sriram, జై జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సీతారాముల ఆశీస్సులతో పాటు పరమభక్తుడైన హనుమంతుని ఆశీస్సులు కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. జై sriram, జై జై హనుమాన్.